హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. దసరా నవరాత్రులు కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మట్టి గాజులతో మాల కడుతున్నాము. మేము ప్రతి సంవత్సరం ఇట్లా మాల కట్టి చౌడమ్మ తల్లి గుళ్ళో ఇచ్చొస్తామండి. ఈరోజు మాల కడుతున్నాము, అమ్మవారికి ఇచ్చొద్దామని. సరే వీడియో చేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా మీ ముందుకు వచ్చాము. అమ్మా మరి కడదామా?
సరే
చెప్పు.
ఓకే అండి. మాల కట్టడం కోసం కొంతమంది ఊలు ఉంటుంది కదా, ఊలు వాడచ్చు. ఇది గట్టి దారమేనండి, ఇది తీసుకున్నాను నేను. అంటే మేము అమ్మవారికి ఇద్దాం అనుకుంటున్నాం కాబట్టి కొంచెం పెద్దది తీసుకుందాము. చూడండి, ఇంత సరిపోయింది. 3 వరుసలు తీసుకుంటున్నానండి. 5 వరుసలైనా తీసుకోవచ్చు. ఒకవేళ దారం గట్టిగా ఉండదు అనుకుంటే కనుక 5 వరుసలైనా తీసుకోవచ్చు. ఒక్క వరుస మీద అయితే వేయకూడదండి మాల ఎప్పుడైనా సరే, అమ్మవారికి వేసేది కాబట్టి 3, 5, 9 అలా తీసుకోండి.
అంటే మరీ పల్చటి దారం అయితే కనుక 9 వరుసలు కూడా వేసుకోవచ్చు, అంతేగమ్మా?
కట్ అవ్వట్లేదు అసలు. అసలు కట్ అవ్వట్లే, కత్తిరి సిజర్ కావాలి.
అవునా అమ్మ? కొంచెం సిజరివ్వు నాన్న, దారం కట్ అవ్వడం లేదు.
ఇదిగోండి, ఇలాగా 3 వరుసలు తీసుకున్నాను అనమాట. అమ్మవారికి ఇది సరిపోతుంది. సరిపోతుంది.
చాలు,
ఇప్పుడు ఈ దారానికి పసుపు రాసుకోవాలండి.
కొంచెం ముందుకు పెట్టుకోనా. అమ్మవారికి ఈ గాజుల మాలంటే ఎంతో ఇష్టం అంటండి. అందుకని చెప్పేసి మా కోడలు ప్రతి సంవత్సరం ఇట్లా మాల కట్టి చౌడమ్మ తల్లి గుళ్ళో ఇచ్చొస్తుంది అనమాట.
తక్కెళ్ళపాడండి.
అమ్మ కొంతమంది చిట్టి గాజులతో మాల కడతారు కదా, అంటే అంత చిన్న చిన్న గాజులతో మాల ఎందుకంటే ఇంట్లో అమ్మవారి పటానికి వేస్తారు, వాళ్ళు చిట్టి గాజులతో మాల కడతారు.
అవునవును.
మనం ఏంటంటే గుళ్ళో ఇచ్చే మాల కదా, కొంచెం పెద్ద గాజులతోటే కడితే అమ్మవారి మెడలో వేస్తారు. తర్వాత మరలా తీసి, అమ్మ ఎన్నో రోజు తీస్తారు అంటే ఉత్సవాలు అయిపోయిన తర్వాత తీస్తారు అనుకుంటాను కదా, తీసి ముత్తైదువులకు పంచి పెడతారండి.
అవును.
తలా 2 గాజులు ఇస్తారు. చాలా మంచిదిట. ఆ గాజులు తెచ్చుకొని వేసుకుంటారు.
అందుకోసమనే మేము కొంచెం పెద్ద గాజులే తెస్తాము. అమ్మ, ఈ రంగు గాజులు 3 రంగుల గాజులు తీసుకున్నావు కదా, దాని గురించి ఏమైనా చెప్తావా?
అవును. చెప్పండి. అంటే అమ్మవారికి ఇష్టమైన కలర్స్ కదండి, గ్రీను, ఎల్లో, రెడ్, ఈ 3 కలర్స్ అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి నేను ఈ కలర్స్ తీసుకొచ్చాను.
అది
అంటే కొన్ని కొన్ని కలర్స్ అమ్మవారికి వాడకూడదు అంటారు కదా, బ్లూ కలరు, బ్లాక్ అలాగా.
బ్లూ, బ్లాక్ అలాంటివి
అలాంటివి కాకుండా
వీలైనంత వరకు ఈ 3 రంగులే వాడుకుంటే బాగుంటుంది, మంచిదిటే.
అవును. ఇదిగోండి, అలా పసుపు రాసుకున్న తర్వాత ముందు ఈ ఎండింగ్లో ఒక చిన్న ముడి వేసుకోవాలండి. ఇలాగా, అంటే ఈ దారాలు విడిపోకుండా అన్నమాట. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే తర్వాత మళ్ళీ మనము చుట్టూ కట్టడానికి ఉండాలి కాబట్టి స్పేస్, ఇంత స్పేస్ ఇచ్చేసి ఇలా ఫస్ట్ ఒక గాజు తీసుకొని, ఫస్ట్ గాజు మాత్రం ఈ దారంతో మనం మామూలుగా ముడి వేస్తాం కదా, దేనికైనా పెట్టేసి ఆ విధంగా ఇలాగా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా వేస్తే ఇలాగ ముడి రెండు వేస్తే కొంచెం బాగుంటుంది ఊడిపోకుండా.
గట్టిగా ఉంటుంది.
ఇలాగా ఫస్ట్ గాజు మాత్రం ఇలా అండి, దీనికి ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఒక్క నిమిషం. ఇలాగా అంటే ఈ గాజు లోపల ఉండాలన్నమాట, ఈ దారం ఇలా ఉండాలి. ఇట్లా ఫస్ట్ గాజు జస్ట్ అలా ముడి వేసుకున్నాం కదా, మళ్ళీ రెండో గాజు తీసుకుందాము. ఇలాగా మన హ్యాండ్ పైన పెట్టుకోవాలి దారము. తర్వాత ఈ దారం పైన ఇలా గాజును పెట్టాలి. అంటే ఇట్లా దారం కింద కాదు, ఇలా దారం పైన పెట్టాలి. పెట్టేసి ఇదండి ఇట్లా తిప్పాలి. ఇలా తిప్పి ఈ దారాన్ని ఇలా బయటికి లాగాలి.
ఆ దారం గాజులో నుంచి రావాలి.
అంతే, ఇలాగా ఇలా వచ్చేసేయాలి. అంటే ప్రతిసారి ముడి వేయనవసరం లేదు, ఇలా గాజు పెట్టేసి అలా లాగేస్తే సరిపోతుంది. ఇంకొకటి కూడా చూపిస్తానండి.
మొదటి గాజుకు మాత్రం ముడి వేయమన్నావు.
కాకపోతే ఎప్పుడు మీరు గాజు తీసుకున్నా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే గాజు చిట్లిన గాజులు వాడకూడదు కదా, అంటే మనం బయట నుంచి తెచ్చేటప్పుడు ఒకవేళ చిట్లిపోవచ్చు కదండి. ఇలా చెక్ చేసుకొని ఇంకో ఇట్లాగా దారం పైన పెట్టేసుకోండి. ఇది ఇలా తిప్పేసి ఈ దారాన్ని ఇలా పైనకి లాగాలి.
చిట్లిన గాజులు అమంగళం అంటారండి. అంటే మన చేతికి కూడా ఉండకూడదు. చిట్లిన గాజు తీసేయండి అమ్మా అంటారు కదా, అందుకని అమ్మాయి చెప్తోంది, చూసుకోండి ఆ గాజులు జాగ్రత్తగా చూసుకొని మాల కట్టుకోండి.
ఇలా. ఇంతేనండి. ఇలా అన్ని గాజులు పెట్టేసి కడుతూ ఉండడమే. చాలా సింపుల్ అసలు. ఎవరికైనా మాల కట్టడం రాదు మాకు అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా కట్టొచ్చు. ఇంకా అంటే నేను కొంచెం లెంతీగా తీసుకున్నాను కాబట్టి దారము ప్రతిసారి ఇలా లాగాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది.
ముళ్ళు అట్లా నీట్గా వస్తాయి. అంటే దారం కొంచెం పెద్దది ఉంటేనే అమ్మవారి మెడలో వేయడానికి బాగుంటుంది కదా, అందుకోసం అన్నమాట. కొంతమంది అయితే ఈ దసరా నవరాత్రుల్లో ఫలానా రోజు ఫలానా రంగు చీర కట్టుకోవాలి, ఫలానా రోజు ఫలానా రంగు చీర కట్టుకోవాలని ఇలా చెప్తున్నారు. అదేం లేదమ్మా, నాకు తెలిసినంత వరకు ఏ రంగు చీర కట్టాము ఏంటి అనేమి ఉండదు. శుభ్రమైన చీర కట్టుకుని అమ్మవారికి నిర్మలమైన మనసుతో పూజ చేసుకుంటే చాలు. ఉంటే కొత్త చీర కట్టుకోండి, లేదంటే ఉతికిన చీర కట్టుకుని పూజ చేసుకోండి. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే మట్టి గాజులు అనేటప్పటికమ్మా ఎంతో మంగళకరం అంట. పెళ్లి కాని పిల్లలంటే మామూలు గాజులు వేసుకున్నా పర్వాలేదు, కానీ పెళ్ళైన వాళ్ళు మాత్రం ఇప్పుడు ఈ మామూలుగా అంటే ఉన్నవాళ్ళు బంగారు గాజులు వేసుకుంటారు కదా, వేసుకున్నా కూడా ఆ బంగారపు గాజుల మధ్యలో రెండైనా మట్టి గాజులు ఉండాలిట. ఒకటి వేసుకోవద్దు, మరలా రెండైనా మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిదిట. అయితే ఒక్కటి బంగారపు గాజులు ఎన్ని వేసుకున్నాము ఏంటి అసలు ఇది కాదు లెక్క. పెళ్ళైన ఆడ మనిషికి మట్టి గాజులే విలువ. ఎంత బంగారం ఉన్నా, ఎన్ని బంగారపు గాజులు వేసుకున్నా మధ్యలో రెండు మట్టి గాజులు ఉంటే అసలు ఇదే వేరు కదా. తప్పకుండా మట్టి గాజులు వేసుకోండి. అంటే మంగళకరం అంటారు అది.
ఇలా ప్రతి గాజు చెక్ చేసుకోవాలండి. అంటే అక్కడ వాళ్ళు చెక్ చేసే ఇస్తారు కదా, ఏముందిలే అనుకోవచ్చు. మనం తీసుకొచ్చేటప్పుడు ఏమన్నా కొంచెం చెట్లొచ్చు కదండి, ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చిన మట్టి గాజులు కాబట్టి. ఇలా సాదా గాజులనే ఏం లేదు, కాకపోతే ఎక్కువ శాతం సాదా గాజులు అయితే అమ్మవారికి చాలా ఇష్టం అంటారు. కానీ చెక్కుడు గాజులు వాటితో కూడా కట్టొచ్చు. ఇలాగే సేమ్ ఇలాగే మాల కట్టొచ్చు. చాలా బాగుంటుందండి అమ్మవారికి ఇలా మాల చేసిస్తే కనుక. నాకు చాలా ఇష్టం.
అమ్మాయి ఇందాక గాజులు తేవడంతో అన్నీ చెక్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుందనమాట ముందుగానే. అంటే గబుక్కున మనం తెచ్చేటప్పుడు బైక్ మీద అది వస్తుంటాం కదా, మట్టి గాజులు కదా, చిట్లుతాయేమోనని భయం. అందుకని ముందుగానే చెక్ చేసి పెట్టుకుంటే మంచిది. అంటే గాజుల మాల అనే కాదండి, మా కోడలు ఏంటంటే ఎప్పుడన్నా తన మనసుకు అనిపించింది అనుకోండి, నిమ్మకాయల మాల కూడా ఇస్తుంది అమ్మవారికి. నిమ్మకాయలు తీసుకొచ్చి మాల గుచ్చి గుడికెళ్ళి ఇచ్చొస్తుంది. తన పండగ ఇది అది అని అట్లా ఏం చూసుకోదు. తనకు అట్లా అనిపిస్తే మనసుకి అమ్మవారికి ఇచ్చొద్దాము అనిపిస్తే వెళ్ళి <laughs> చేసుకొని తీసుకెళ్ళి ఇచ్చొస్తుంది అనమాట. తనకు బాగా ఇంట్రెస్ట్ లేండి పూజలు అంటే, అందువల్ల అట్లా చేస్తుంది.
ఈ దసరా అనే కాదండి, మామూలుగా ఎప్పుడైనా ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ ఎప్పుడైనా సరే ఇలాంటి గాజుల మాల, అలాగే నిమ్మకాయల దండ గుచ్చేసి అలా ఇస్తూ ఉంటాము అమ్మవారికి.
అమ్మ నువ్వు ఇప్పుడు ఈ మాల అమ్మవారికి ఇచ్చేటప్పుడు వాళ్ళు కనుక ఫోటో తీసుకొని ఇస్తే, అదే కొంచెం వీడియో తీసుకొని ఇస్తే వీడియో తీస్తావా?
ట్రై చేస్తామండి. ఎందుకంటే అక్కడ తీయనివ్వరు వీడియో. ఒకవేళ కనుక పాసిబుల్ అయితే, అంటే నవరాత్రులు కదా, అస్సలు ఖాళీ ఉండరు ఈ టైంలో. నార్మల్ డేస్లో అయితే అమ్మవారి దగ్గర కొంచెం ఖాళీ ఉంటుంది, అప్పుడు ఏదైనా ట్రై చేస్తానండి. ఇప్పుడు ఈ దసరా ఉత్సవాలు అనేసరికి అసలు చాలా బిజీగా ఉంటుంది, వీడియో అస్సలు తీయనివ్వరు.
బాగా రద్దీ ఎక్కువగా ఉంటుంది.
నార్మల్ డేస్లో అయితే కొంచెం మేము అంటే అలవాటు కాబట్టి ఎప్పుడు వెళ్తుంటాం కదా గుడికి, ఆ వీడియో తీసుకుంటామంటే తీయనిస్తారు. ఈ డేస్ అనేసరికి కొంచెం ఇబ్బందేనండి. ట్రై చేస్తాం అయినా కూడా.
ట్రై చేసి వీలైతే మాత్రం తప్పనిసరిగా వీడియో తీసి పెడదాం. మేము తక్కెలపాడులో ఉన్నప్పుడండి, మా ఇంటి పక్కనే కదా చౌడమ్మ తల్లి గుడి. మేము అనుకున్నాము చిన్న గుడే కదా అనుకున్నామండి. కానీ అమ్మవారికి ప్రతి సంవత్సరం కొలుపులు చేస్తారండి. అసలు ఎంత బాగా చేస్తారో అంత ఘనంగా చేస్తారనమాట. అసలు ఎంతెంత దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారండి. అసలు నేనైతే ఊహించలేదన్నమాట అంత గొప్పగా చేస్తారు అమ్మవారి కొలుపులు. అయితే సత్యం గల తల్లి అని చాలామంది నమ్ముతారు. మాకు కూడా మేము అనుకున్నవి కొన్ని నెరవేరినాయి. అందుకని చెప్పేసి మేము అప్పటి నుంచి ఇట్లా అమ్మవారి దగ్గరికి వెళ్ళడం, ఒక్కోసారి నిమ్మకాయల మాల, ఒక్కోసారి గాజుల మాల ఇచ్చి రావడం అలా చేస్తుంటాము. నువ్వు ఏదన్నా అనుకుంటే ఇచ్చొస్తావు కదా అమ్మవారికి, తాళ్ళకి మువ్వలు ఇచ్చి వచ్చావు కదా అమ్మవారికి.
అవును. అవునండి. అవును. ఒకసారి తాళి పట్టీలు ఇచ్చాము, గంట ఇచ్చామండి. అంటే మేము అనుకున్నవి జరిగాయని చెప్పేసి.
అమ్మవారి అంటే మనం చెప్పుకోకూడదు, ఇచ్చినవి అమ్మవారికి ఇచ్చినవి అస్సలు చెప్పుకోకూడదు.
అవును.
కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో సత్యం గల తల్లి కాబట్టి చెప్తున్నాము. మనం ఏదన్నా ఒక కోరిక మనసులో అనుకుని అమ్మవారికి అలా సమర్పించుకోవచ్చు అనమాట.
అవును.
కాలికి మువ్వలని, గుళ్ళోకి గంటని అలా ఇచ్చొస్తే బాగుంటుంది, మన మనసుకు కూడా బాగుంటుంది.
మన ఇష్టం అండి. ఏదైనా ఏం లేదు.
అది అంతే.
అంటే మన ఇష్టం. ఓకే అండి. దండ అయితే అయిపోయింది. ఈ లాస్ట్ గాజు కూడా మనం ఫస్ట్‌ది ఎలా వేసుకున్నామో ఆ విధంగానే ఇలా పెట్టేసి ముడిలాగా వేసుకోవాలి. అంతే. కంప్లీట్ అయిపోయినట్టే ఇంకా.
ఫస్ట్ గాజులు ఎట్లా ముడేసావో అట్లా ముడి.
అంతే. లాస్ట్ గాజు కూడా అలా వేసుకోవాలి.
మా కోడలు పూజలు బాగా చేస్తుందండి. ఇలాంటివి తనకి చాలా ఇష్టం అన్నమాట. చాలా ఓపికగా చేస్తుంది. ఆ ఓపిక, ఆ ఓర్పు అంతా అమ్మవారే ఇస్తారేమో కదండి.
అంతేనండి. ఇదిగోండి గాజుల మాల అయితే ఎలా వచ్చిందో చూద్దాము. చూస్తారా? పట్టుకుంటున్నా. గాజుల మాల చాలా బాగుంది కదా, చాలా అందంగా ఉందండి. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కదా, ఎప్పుడైనా ఒక్కొక్కసారి అండి నేను అనుకుంటూ ఉంటా, అంటే మనం అమ్మవారి కోసం ఏ పని మొదలుపెట్టినా, అంటే మాలనే కాదండి, ప్రసాదం చేసినా సరే దేవుడి కోసం అనుకొని మనం ఏ పని చేసినా అది విజయవంతం అయిపోయిద్దండి. <chuckles> అయితే ప్రసాదం కూడా చాలా బాగా కుదురుతుంది కదా దేవుడి కోసం చేసింది. మనం ఇంట్లో ఎప్పుడైనా చేసుకుంటే ఆ టేస్ట్ రాదు, వేరే టేస్ట్ వస్తుంది.
అవును,
అదే అమ్మవారి కోసం కానీ దేవుడి కోసం కానీ ఇలా చేస్తే కనుక చాలా బాగుంటుంది. అలాగే దండ కూడా చాలా అందంగా కుదిరింది కదా, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. కాకపోతే ఇంకొక విషయం అండి, ఇట్లా ఇన్ని గాజులు వేసుకోవాలి, ఎన్ని గాజులు వేయాలి అని అనుకుంటారు కదా, అలా ఏం లేదండి. ఇన్ని గాజులే వేయాలి, డజన్ వేయాలి, 2 డజన్లు వేయాలి అలా ఏమీ ఉండదు. అంటే మనం తీసుకున్న లెంత్ని బట్టి, ఇప్పుడు చిన్న ఫోటో అనుకోండి, చిన్న ఫోటో ఇంట్లో ఫోటో అయితే దారం ఎంత లెంత్ ఉందో చూసుకొని అంత లెంత్ని బట్టి వేసుకోవడమే.
మన ఇష్టం.
ఇన్ని పర్టికులర్గా ఇన్ని గాజులు అనేది ఏం లేదనమాట. అది నచ్చిందండి మీకు గాజుల మాల? అంటే అందరు చేస్తూ ఉంటారులేండి, ఎవరైనా తెలుసుకో అంటే రాని వాళ్ళు ఉంటారు కదా, రాని వాళ్ళ కోసం చేసి చూపించామన్నమాట. ఎలాగో మేము చేస్తున్నాము, అమ్మవారికి తీసుకెళ్ళాలండి ఇప్పుడు ఈ మాలని, అమ్మవారికి ఇస్తాము. నవరాత్రుల్లో ఎప్పుడు ఇస్తాము కంపల్సరీగా. అందుకని చెప్పేసి మీకు కూడా చూపించినట్లుగా ఉంటుంది అని చెప్పేసి అత్తయ్య గారు వీడియో తీసుకుంటానన్నారు.
వీడియో చేసాం.
సరేనని చెప్పేసి వీడియో చేశాము.
అంటే తను ప్రతి సంవత్సరం అలవాటే కదా. కాకపోతే నేను అడిగాను అనమాట ఈ సంవత్సరం, అమ్మ గాజులు మాల చేస్తానంటున్నావు కదా అమ్మవారికి, నాకు వీడియో చెయ్యి అని అంటే సరేలేండి అలాగే చూపిస్తానంది. మరి గాజుల మాల చూశారు కదండి, మీకు నచ్చిందా? నచ్చితే గనక వీలైతే మీరు కూడా ఇలాగే చేసుకోండి. మరి మన వీడియో నచ్చితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేస్తారు కదా. తప్పకుండా కొత్త వాళ్ళు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి. శ్రీమాత్రే నమః.